పోతే మన తరం. కానీ పెద్ద దౌర్భాగ్యం ఏమిటంటే రాబోయే తరాన్ని కూడా చాలా భ్రష్టు పట్టిస్తున్నామండి. ఆ తరాన్ని కాపాడుకోలేకపోతున్నామండి. పెద్ద పెద్ద గురువులు బాధపడుతున్నారండి, పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తలు బాధపడుతున్నారండి. హిందువును కాపాడాలని, హిందూ ధర్మాన్ని రక్షించాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని పెద్దలు గురువులు కంకణం కట్టుకొని ఎంత హృదయ వేదన పొందుతున్నారో. పిల్లలకు మనం నేర్పాల్సిన సంస్కారం ఉదయం లేపడం, కష్టపెట్టడం అండి. పిల్లల్ని కష్టపెట్టండి దయచేసి. ఏమిటా కష్టం? ఉదయం లేపడం కష్టం, స్నానం చేయించడం కష్టం. మనతోటి మొద్దులెత్తమంటలేరు, వాడిని కష్టపడి పని చేయమంటలేరు. లేపడమే కష్టం, వాడితో స్నానం చేయించడమే కష్టం, తల్లిదండ్రుల పాదపూజ చేయించడమే కష్టం. ఒరే ఇది రామాయణం రా, ఇది చదవరా అని చెప్పడం కష్టం, కూర్చుండబెట్టడం కష్టం. ఇది భారతం రా, చదవరా అని చెప్పడం కష్టం. ఇది భాగవతం రా, ఇది చదవరా అని చెప్పడం కష్టం. ఇది భగవద్గీత రా, ఒక్క శ్లోకం చదవరా అని చెప్పడం కష్టం. మన అక్కడ కూర్చుండబెట్టి చెప్పడం కష్టమవుతుంది. ఇది కష్టపెట్టండి, ఇలా కష్టపెట్టండి, కానీ దరిద్రమైన కష్టపెట్టుతున్నాం మనం. ఎంత దరిద్రం తెలుసా? వాడి ఏంటిది నడుము మొత్తం బాగా వంగిపోయి భుజస్కంధాలు వంగిపోయేలాగా ఇన్ని ఇన్ని పనికిరాని పుస్తకాలు, నా దృష్టిలో గురువుల దృష్టిలో పనికిరానివే అన్నన్ని వేసి బ్యాగులు ఇచ్చి పంపిస్తేవాడు సంవత్సర కాలంలో పది నెలల కాలం మోసి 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 వంగిపోయి మెదడు మొద్దువారిపోయి చెడిపోతున్నారు పిల్లలు. నేను అందరు చెప్పినట్టుగా చెప్పను, ఎందుకంటే మిగతా వారు చెప్తారు, వాళ్ళు వాళ్ళ అలకాలు చెప్పుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళకి ఇలా చెప్పుకుంటున్నారు, వీళ్ళ పిల్లలకు మన పిల్లలు చెప్పుకోవట్లేదు కాదు. మనమందరము చెప్పుకోవాలి పిల్లలకు. ప్రొద్దున లేపడం అలవాటు చేయాలి, ఇది మనమే చేయాలి. అది కష్టం వాడికి చేయించాలి. రామాయణ గ్రంథం పరిచయం చేయించాలి. చేద్దామా? రాబోయే తరాన్ని కాపాడుకుందామా?
కాపాడు
అది మన బాధ్యతనా కాదా?
బాధ్యత.
ఎలాగో మనం భ్రష్టు పట్టిపోయాం, చెడిపోయాం, బాగుపడ్డామా? బాగుపడలే. బాగుపడితే మనం బ్రహ్మముహూర్తం లేస్తాం. యజమాని ఇంటి యజమాని పురుషుడు బ్రహ్మముహూర్తం లేస్తాడు బాగుపడితే. లేస్తున్నాడు కాబట్టి బాగుపడలేని అర్థం. మీరు అనవచ్చు, అయ్యా మా ఆయన కోటి రూపాయలు సంపాదించాడయ్యా బాగుపడ్డట్టే కదా అనొచ్చు, ఆస్తులు కొన్నాడయ్యా బాగుపడ్డాడు కాదు, అది కాదు బాగుపడడం అంటే.
తనను తను ఉద్ధరించుకోవడం అంటే అదిగా సంస్కారం. డబ్బు సంపాదించద్దని చెప్పలే, సంపాదించు, సంస్కారంతో కూడిన డబ్బు సంపాదించు. ఎలా? బ్రహ్మముహూర్తంలో లే, స్నానం ఆచరించు, దీపారాధన చేయి, ఇంటి ఇల్లాలు పిల్లలకు లేపాలి, రామాయణ భారతాలు చదివించాలి, తల వంచి నమస్కరించడం అలవాటు చేయించాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పించి అలవాటు చేయించాలి. చెప్పించడం ఒక కాడ జరిగితే ఆచరించడం కూడా జరగాలి. ఆచరించడం ఒక కాడ జరిగితే దాన్ని అలవాటు చేసుకుని జరగాలి. ఇది చివరిది, పరిపూర్ణమైంది. చెప్పిస్తున్నారు, ఆచరింపజేయట్లేదు. ఆచరింపజేస్తున్నారు, దాన్ని అలవాటుగా చేయట్లేదు. ఇది తేడా. బాగా పట్టుకోవాలి మనం ఇక్కడ. కొంతమంది చెప్పిస్తున్నారు కానీ ఆచరింపజేయించలేదు. అంటే మాతృదేవో భవ అనిపిస్తున్నారు కానీ తల్లి కాళ్ళకు దండం పెట్టాలని చెప్పరు. ఇది ఆచరించడం అంటారు. అది చెప్పడం, ఇది ఆచరించడం. పితృదేవో భవ, తండ్రి యొక్క పాదాలు మొక్కరా అని చెప్పాలి. అది ఆచరించడం, ఇది చెప్పడం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ చెప్పి ఆచరింపజేయించాలి. వాళ్ళ పాదాలు కూడా మొక్కించాలి. దీని తర్వాత దీన్ని అలవాటు చేయించాలి. చెప్పడం వేరు, ఆచరించడం వేరు, అలవాటు చేసుకోవడం వేరు. ఇది అయిందా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్టే. లేదా సనాతన ధర్మానికి వచ్చిన నష్టమే లేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు అదో పెద్దది అయిపోతుంది. ఓ సనాతన ధర్మాన్ని కాపాడేవన్నా అని కొందరు పొంగిపోయి చేస్తున్నారు, కొందరు నేను మాత్రమే ఉన్నాను అని అనుకుంటున్నారు. నువ్వు కాపాడబడేది సనాతన ధర్మాన్ని సనాతన ధర్మమే కాపాడుకుంటుంది. కానీ అందులో నీవు ఒక సమిధవు కావు. అలా అవడానికి సిద్ధపడాలి మనము. అలా చేయకపోవడమే దౌర్భాగ్య స్థితి మనది. ఇప్పటికైనా దయచేసి మీ అందరికీ తలవంచి నమస్కరిస్తున్నా, ఈ మార్పు మనతోటే రావాలి, మనతోటే మొదలవ్వాలి. ఎవరో వచ్చి ఎక్కరో ఏదో చేస్తారనొద్దు మనకు. మనమే వేద్దాం, మనమే ప్రారంభం చేద్దాం, మనమే మొదటి వారం అవుదాం. అవుదామా?
అవుదాం.
చేసుకుందామా? మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందామా?
కాపాడుకుందాం.
రాబోయే తరాన్ని సంస్కారవంతంగా నిర్మించుదామా?
నిర్మించుదాం. జై శ్రీరామ్.
ఇచ్చాడు కదా పరమేశ్వరుడు, ఇచ్చాడు కదా పరమేశ్వరుడు. తిన్నాం కదా పొద్దంతా, అరిగింది కదా, శక్తి వచ్చింది కదా. చెప్పండి ఘంటాపదంగా,
జై శ్రీరామ్.
రాబోయే తరాన్ని సంస్కారవంతమైన తరంగా చేసుకుందామా?
చేసుకుందాం.
అది మనమే ప్రారంభం చేద్దామా?
చేద్దాం.
అది మనతోటే మొదలు పెడదామా?
పెడదాం.
శుభం భూయాత్.